సామాజిక కార్యకర్త దారుణ హత్య, రాత్రి ద్విచక్ర వాహనంపై ఇంటికి వెళుతుండగా ఘటన. భూపాలపల్లిలో దారుణం, దాడిలో ఐదుగురు దుండగులు. మేడిగడ్డ కుంగిన ఘటనపై కేసీఆర్, హరీష్పై గతంలో జిల్లా కోర్టులో పిటిషన్ వేసిన రాజలింగమూర్తి పలు భూ ఆక్రమణ ఆక్రమణలపైన కేసులు. ఇది ఒకటి చదువుదాం చూడు ఎట్లా దారుణం. ఎందుకంటే చూడు ఎవడో చంపేశాడు మాటల నుండి వాడు కేసు పుటి పిటిషన్ వేసాడట. అతను కే కేసు పిటిషన్ వేసేసరికి కత్తులతో దాడి, అక్కడికక్కడే మృతి. భూపాలపల్లిలో ఘటన, దాడిలో ఐదుగురు దుండగులు. చూడు, భూపాలపల్లి జిల్లా కేంద్రంలో దారుణ హత్య జరిగింది. ప్రజావేగు సామాజిక కార్యకర్త నాగవెల్లి రాజలింగమూర్తిని బుధవారం రాత్రి గుర్తు తెలియని దుండగులు కత్తులతో విచక్షణారహితంగా పొడిచి చంపారు. ఆయన హత్యకు కారణాలు తెలియరాలేదు. పలు భూ ప్రజా సమస్యలపై కోర్టుల్లో కేసులు వేసిన ఆయన రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ ఏడో బ్లాకు కుంగుబాటుపై అప్పటి సీఎం కేసీఆర్, మంత్రి హరీష్ రావు, ప్రాజెక్టు ఇంజనీర్లపై భూపాలపల్లి జిల్లా కోర్టులో పిటిషన్ వేశారు. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం బుధవారం రాత్రి భూపాలపల్లి పట్టణంలోని అంబేద్కర్ సెంటర్ నుంచి రాజలింగమూర్తి ద్విచక్ర వాహనంపై తన నివాసానికి బయలుదేరారు. పూర్తి నిర్మానుష్యంగా ఉండే టీబీజీకేఎస్ కార్యాలయ సమీపంలోకి చేరుకోగానే వెనుక నుంచి ఆటోలో వచ్చిన దుండగులు రాజలింగమూర్తిని అడ్డగించారు. అనంతరం ఆయనపై కత్తులతో మూకుమ్మడిగా దాడి చేశారు. పొట్టలోంచి పేగులు బయటపడి ముఖంపై తీవ్ర గాయాలై ఆయన అక్కడికక్కడే కుప్పకూలారు. దుండగులు తా తామొచ్చిన ఆటోలోనే అక్కడి నుంచి పరారయ్యారు. అటుగా వచ్చిన కొందరు రక్తపు మడుగులో పడి ఉన్న రాజలింగమూర్తిని చూసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. వారు వచ్చి ఆయన్ను పట్టణంలోని ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు అప్పటికే అతడు మృతి చెందినట్లు తెలిపారు. ఘటనా స్థలి వద్ద సీసీ ఫుటేజీని పోలీసులు పరిశీలిస్తున్నారు. దాడిలో ఐదారుగురు పాల్గొన్నట్టు సమాచారం. భూపాలపల్లి పట్టణంలోని రెడ్డి కాలనీ చెందిన రాజలింగమూర్తి సతీమణి సరళ స్థానిక మున్సిపల్ పదిహేనవ వార్డు కౌన్సిలర్గా బీఆర్ఎస్ తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పలు రాజకీయ కారణాలతో ఆమె రాజలింగమూర్తి పార్టీకి దూరంగా ఉంటు ఉంటున్నారు. ప్రస్తుతం వారు ఏ పార్టీలో లేరని తెలుస్తున్నది. రాజలింగమూర్తి తొలి నుంచి ప్రజా సమస్యల పేరుతో పలు అంశాలపై కోర్టులో కేసులు వేశారు. భూపాలపల్లిలో పలు భూ ఆక్రమణలు జరిగాయని, అక్రమంగా భూములు కేటాయించారని ఆరోపణలు చేశారు. భార్య సరళ బీఆర్ఎస్లో ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై మూడున మేడిగడ్డ రెండవ బ్యాగ్ బ్లాక్ కుంగిన ఘటనపై కేసీఆర్, హరీష్ రావు ప్రాజెక్టు ఇంజనీర్లపై భూపాలపల్లి జిల్లా కోర్టులో ఆయన పిటిషన్ వేయడం సంచలనమైంది. ఆ కోర్టులో రాజలింగమూర్తికి అను అనుకూలంగా తీర్పు వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో కోర్టు కేసీఆర్, హరీష్ ఇంజనీర్లకు సమన్లు జారీ చేసింది. కేసీఆర్, హరీష్ రావు ఇంజనీర్లు హైకోర్టును ఆశ్రయించారు. జిల్లా కోర్టు తీర్పుపై స్టే విధించిన హైకోర్టు తుది తీర్పును గురువారం వెలువరించనుంది. ఇక భూపాలపల్లి శివార్లోని సర్వే నెంబర్ ఒక ఒక వంద డెబ్బై ఒకటిలో విలువైన అటవీ భూమిని అప్పటి కలెక్టర్ భవేష్ మిశ్రా ఆక్ర అక్రమంగా ఇతరులకు కేటాయించారని హైకోర్టు పిటిషన్ వేశారు. కాగా పట్టణంలోని అంబేద్కర్ కూడలిలో బాధిత కుటుంబ సభ్యులు ఆందోళన నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట్రామిరెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇక చూడు చూడు ఇక, ఎందుకంటే ప్రశ్నిస్తే ఇంకో ఇవి కథలు ఎన్ని జరిగినాయి తెలుసా? బీఆర్ఎస్ ఆయనలో చాలామంది చనిపోయినారు. ఇద్దరు అడ్వకేట్లు చనిపోయినారు ఘోరంగా, హుజురాబాద్ నియోజకవర్గంలో ఘోరంగా చంపేశారు. మరి ఇలాంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితులలో ఇలా ఉందంటే చాలా బాధాకరమైనటువంటి విషయం.